హలో ఎవ్రీవన్, నేను మీ ప్రజ్ఞత అండి. ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చేసి మన PR collections page deactivate అయ్యింది. ఎందుకో తెలీదు. నా ఫోర్ ఇయర్స్ హార్డ్ వర్క్ అండి. అసలు తలుచుకుంటేనే చాలా బాధేస్తుంది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. దానికోసం చాలా రకాల ట్రై చేస్తున్నాను. టూ డేస్ నుంచి Instagram కి మెసేజ్లు పెడుతూనే ఉన్నాను, మెయిల్స్ రాస్తూనే ఉన్నాను, రివ్యూ కోసం రిక్వెస్ట్ పంపిస్తూనే ఉన్నాను. వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్ రెస్పాన్స్ అయితే రాలే ఇప్పటికీ. అది ఇంకొంచెం టైం తీసుకుంటుందేమో, అసలు వస్తుందో రాదో కూడా తెలియదు. అసలు ఎందుకు పోయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. టెక్నికల్ ఎర్రర్ సంథింగ్ ఏమేమో చూపిస్తుంది అనమాట. అసలు నాకు అర్థమే కావట్లేదు. ఎందుకంటే దానికోసం నేను చాలా కష్టపడ్డానండి. ఫోర్ ఇయర్స్ సో మెనీ మెంబర్స్కి కొలాబరేషన్స్ ఇచ్చి, వాళ్ళ సపోర్ట్ తోటి, కస్టమర్ సపోర్ట్స్ తోటి, చాలా మంది సపోర్ట్ తోటి ఆ స్టేజ్కి రీచ్ అయ్యాను. Six thousand three hundred and plus six thousand four hundred ఆ రేంజ్లో ఉండే ఫాలోవర్స్. సడన్గా పేజ్ ఓపెన్ అవ్వట్లేదు. అసలు పేజ్ ఎవరికి కనిపించడు కనిపించట్లేదు. అది నాకు ఏం అర్థం కావట్లేదు ఏం చేయాలని చెప్పేసి. అందుకని చెప్పేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్. ఇది కొత్త పేజ్ క్రియేట్ చేశాను అదే పేరు మీద, బట్ వేరే కొంచెం టూ లెటర్స్ యాడ్ చేశాను అనమాట. సేమ్ ప్రొఫైల్ ఉంటుంది. అంటే ఇది తెలిసిన వాళ్ళకి ఆల్రెడీ తెలియడం కోసం అని చెప్పేసి అలానే క్రియేట్ చేశాను. ఈ పేజ్ని కూడా సపోర్ట్ చేయండి. దాన్ని కూడా ట్రై చేస్తున్నాను బ్యాక్ తెచ్చుకోవడానికి. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ అండి, అసలు అంత ఈజీగా ప్రాసెస్ అయితే కాదు కదా. మళ్ళీ ఆ రేంజ్కి నేను రీచ్ అవ్వాలంటే నాకు మస్తు టైం పడుతుంది. అందుకని చెప్పేసి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ ఈ పేజ్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా మెంబర్స్ కొత్త పేజ్ అని చెప్పేసి ట్రస్ట్ చేయరు. అందుకని చెప్తున్నాను. ఆల్రెడీ మన పేజ్ ఉండి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. కానీ Instagram వల్ల ఏమైందో తెలియదు, ఎందుకు పోయిందో కూడా అర్థం కావట్లేదు నాకు. అందుకని చెప్పేసి చెప్తున్నాను, please please follow this page అండి. ఎప్పట్లానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి ఈ పేజ్ని కూడా. నాకు twelve hundred plus happy customers ఉన్నారండి. దాంట్లో రివ్యూస్ కూడా యాడ్ చేశాను. హైలైట్స్లో ఉంటాయి, రివ్యూస్ యాడ్ చేశాను. కిడ్స్ కలెక్షన్ దేనికి దానికి సపరేట్ ఉంటాయి అనమాట. Reviews twelve hundred plus reviews ఉన్నాయండి. చాలా మెంబర్స్ రివ్యూస్ అడుగుతారు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇది కొత్తగా స్టార్ట్ చేశానండి. అంటే ఆల్రెడీ ఉన్న పేజ్ పోవడం వల్ల కొత్తగా స్టార్ట్ చేశాను, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ప్లీజ్ మీరు ట్రస్ట్ చేయండి. కంపల్సరీ మీకు ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. చాలామంది కొత్త పేజ్ అని చెప్పి ట్రస్ట్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, అందుకని చెప్తున్నాను. ఇది కొత్త పేజ్ అయితే కాదండి, నాది పేజ్ పోయింది. అసలు ఎట్లా చెప్పాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా రోజుల నుంచి, టూ డేస్ పోయి నాకు ఫోర్ డేస్ అవుతుంది. టూ డేస్ వరకు అసలు ఏం చేయాలో అర్థం కాక ఒక బ్లాంక్లో ఉన్నాను. టూ డేస్ తర్వాత సరే కొత్త పేజ్ స్టార్ట్ చేద్దామని డిసైడ్ అయ్యి మళ్ళీ పేజ్ స్టార్ట్ చేశాను అనమాట. Please support this, please.